మేయర్పై అవిశ్వాసం సమీపిస్తున్న వేళ విశాఖలో రాజకీయాలు మారుతున్నాయి. ఇప్పటికే వైసీపీని వీడిన కార్పొరేటర్లకు తోడు మరికొందరు ఆ పార్టీని వీడుతున్నారు. కూటమికి జై కొడుతున్నారు. ఈ క్రమంలో అవిశ్వాసం నెగ్గుతామని కూటమి పార్టీల నేతలు చెబుతుండగా వైసీపీ సంకట స్థితిలో పడింది.
విశాఖ మహానగర పాలక సంస్థ మేయర్పై కూటమి ఇచ్చిన అవిశ్వాస తీర్మానంపై రేపు సమావేశం నిర్వహించనున్న వేళ అనూహ్య పరిణామాలు జరిగాయి. ఇప్పటికే వైసీపీ తమ అభ్యర్థుల్ని క్యాంపులకు తరలించింది. అయినా ఆ పార్టీ కార్పొరేటర్లు వైసీపీని వీడుతున్నారు. తాజాగా వైసీపీకి చెందిన నలుగురు కార్పొరేటర్లు ఆ పార్టీని విడిచిపెట్టారు. అందులో ముగ్గురు మంత్రి నాదెండ్ల మనోహర్ సమక్షంలో ఆ పార్టీలో చేరారు. 74వ డివిజన్ కార్పొరేటర్ తిప్పల వంశీరెడ్డి, 91వ డివిజన్ కార్పొరేటర్ కుంచె జ్యోత్స్న, 92వ డివిజన్ కార్పొరేటర్ బెహ్రా స్వర్ణలత శివదేవి అనుచరులతో కలిసి జనసేనలో చేరారు. మాజీ మంత్రి అవంతి శ్రీనివాసరావు కుమార్తె జీవీఎంసీ కార్పొరేటర్ ప్రియాంక వైసీపీకి రాజీనామా చేశారు. మొత్తం 98 మంది కార్పొరేటర్లు ఉండగా ఎమ్మెల్యే వంశీకృష్ణ రాజీనామాతో 21వ డివిజన్ స్థానం ఖాళీ అయింది. దీంతో 97 మంది కార్పొరేటర్లే ఉన్నారు. ఎక్స్ అఫీషియో సభ్యులైన ప్రజాప్రతినిధులు 16 మంది ఉండగా వారిలో 11 మంది బలం కూటమికే ఉంది. నలుగురు వైసీపీ వారు ఉన్నారు. ప్రస్తుతం టీడీపీకి 48 మంది కార్పొరేటర్లు, జనసేనకు 14 మంది కార్పొరేటర్లు, బీజేపీకి ఇద్దరు చొప్పున మొత్తం 75 వరకు సంఖ్యాబలముంది. వైసీపీకి మేయర్, డిప్యూటీ మేయర్లతో కలిపి 31 మంది శిబిరంలో ఉన్నారు. CPI corporator Stalin, CPM corporator గంగారంలు సమావేశానికి దూరంగా ఉంటున్నట్టు ముందే చెప్పారు. అవిశ్వాసానికి కావాల్సిన మూడింట రెండొంతుల బలం తమకుందని కూటమి నేతలు చెబుతున్నారు. కూటమి పార్టీలు తమ వారిని ప్రలోభపెడుతున్నారని వైసీపీ నేతలు ఆరోపిస్తున్నారు.
అభివృద్ధిని ఆకాంక్షించి వచ్చేటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్లని బెదిరించేటువంటి కార్యక్రమం మీరు చేస్తున్నారు. ఏంటి విప్ ఎవరైనా సమావేశానికి హాజరు కమ్మనిస్తారు, మోషన్కి వ్యతిరేకంగా ఓటేయమనిస్తారు, తటస్థంగా ఉండమనిస్తారు. ఎక్కడండి విప్పు జారీ చేస్తారు? కొలంబోలో ఉన్నటువంటి వీళ్ళు కార్పొరేట్లకు విప్పు జారీ చేస్తారా కొలంబో వెళ్ళి? ఇలాంటి బెదిరింపులకి భయపడేటువంటి పరిస్థితి కాదండి.
మీ పార్టీ సంబంధించిన కార్పొరేటర్లందరూ కూడా అభివృద్ధి నోచుకోలేదు వార్డుల్లో. మాకు మేయర్ గారు కానీ డిప్యూటీ మేయర్లు కానీ మాకు సహకరించలేదు. మేము పార్టీ మారుతాం, మాకు అభివృద్ధి కావాలి, కూటమిలోనైతే మాకు అభివృద్ధి చెందుతున్న ఆలోచనతో ఈరోజు వాళ్ళు స్వతహాగా వచ్చారు.
రేపు జరగనున్న సమావేశానికి అన్ని ఏర్పాట్లు చేసినట్లు కలెక్టర్ తెలిపారు.